బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరికీ ఒక చక్కటి లేఖన భాగం ఇస్తూ ఉన్నాడు. ఆ లేఖనం ద్వారా మనల్ని అందరినీ ధైర్యపరుస్తున్నాడు, శాంతి సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఆయన కృపలో మనం వర్ధిల్లునట్లు కృప చూపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ శుభదినాన్ని కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. రెండవ దినవృత్తాంత గ్రంథం 30వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా ఆజ్ఞను బట్టి రాజును అధిపతులను చేసిన నిర్ణయమును నెరవేర్చినట్లు యూదాలోని వారికి మనస్సు ఏకము చేయుటకై దేవుని హస్తము వారికి తోడ్పడెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనకు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. చాలా సందర్భాలలో దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. కుటుంబాల్లో అసమాధానం ఉన్నప్పుడు, కుటుంబాల్లో గొడవలు ఉన్నప్పుడు, సంఘంలో గొడవలు ఉన్నప్పుడు, లేక ఫ్రెండ్స్ మధ్య ఏదైనా విభేదాలు వచ్చినప్పుడు మనం దేవుని సన్నిధిలో సమాధానం ఇవ్వయ్యా అని మనం దేవుణ్ణి వేడుకుంటూ ఉంటాం. ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్న మాటలో రాజును అధిపతులను చేసిన నిర్ణయమును నెరవేర్చినట్లు యూదాలోని వారికి మనస్సు ఏకము చేయుటకై యెహోవా హస్తము వారికి తోడ్పడెను అని వ్రాయబడింది. నిజంగా మన ప్రయత్నం కాదు ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు కుటుంబాల్లో సమాధానం కలుగ చేయుటకు, వ్యక్తుల మధ్య సమాధానం కలుగ చేయుటకు, అలాగే సంఘములో సమాజంలో సమాధానం కలుగ చేయుటకై యెహోవా హస్తము వారి మనస్సును ఏకం చేయటానికి తోడ్పడుతూ ఉన్నదంట ప్రియులారా. దేవుని యొక్క హస్తం మనకు తోడై ఉండకపోతే మనం ఎవరితో కూడా సమాధానంగా ఉండలేం ప్రియులారా. వారి మనస్సు మన మనస్సు ఏకమై ఉండే అవకాశం ఉండదు ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు యోనాతాను చనిపోయిన తర్వాత ఆయనను గూర్చి ప్రలాపిస్తూ దుఃఖపడుతూ, స్త్రీలు చూపు ప్రేమ కంటే కూడా నా పట్ల నీకున్నటువంటి ప్రేమ చాలా మిక్కుటమైనది, చాలా విలువైనది, చాలా ఘనమైనదని ఆయన యోనాతాను యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ, అలాగున వారిద్దరి మనస్సు ఏకమైనట్టుగా దేవుని సన్నిధిలో మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నిజముగా సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఆజ్ఞాపించిన మాట ప్రకారం ఏకము కావాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉంటే చాలాసార్లు విభేదాలతో మనం దూరం అయిపోతూ ఉంటాం. ఇంటి వారిని కోల్పోతూ ఉంటాం, ఇరుగు పొరుగు వారిని కోల్పోతూ ఉంటాం, సంఘమును సమాజమును కోల్పోతూ ఉంటాం ప్రియులారా. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 16వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఏడ్చువారితో ఏడువుడి, ఒకనితో ఒకడు మనస్సు కలిపి ఉండుడి, హెచ్చు వాటి యందు మనసుంచక తగ్గు వాటి యందు ఆసక్తులై ఉండుడి, మీకు మీరే బుద్ధిమంతులమని అనుకొనవద్దు. దేవుని బిడలమైనటువంటి మనమందరం కూడా ప్రతి విషయంలో కూడా మనస్సు కలిగి ఉండాలని, ఏక మనస్సు కలిగి ఉండాలని, తర్వాత క్రీస్తును పోలినటువంటి మనస్సు మనం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ మనస్సు కలిగి ఉండటం వలన మనకేం జరుగుతున్నదంటే, మనకు తెలియకుండగానే తక్కువ వాటి యందు మనసు ఉంచేటువంటి కృపను దేవుడు ఇస్తూ ఉన్నాడు. తర్వాత ఆనందంగా ఉండేవారితో ఆనందంగా ఉండేటువంటి మనసు ఇస్తున్నాడు, ప్రార్థించే వారితో ప్రార్థించే మనసు ఇస్తున్నాడు, స్తుతించే వారితో స్తుతించే మనసు ఇస్తున్నాడు, పాడేవారితో పాడే కృపనిస్తూ ఉన్నాడు. దేవుని మందిరానికి వెళ్ళేటువంటి వారితో దేవుని మందిరానికి వెళ్ళేటువంటి మనస్సును దేవుడు ఇస్తూ ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా ఇలాగ మనస్సు కలిగి ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనస్సుతోనూ ఏక తాత్పర్యముతోనూ మీరు సన్నద్ధులై ఉండవలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట మిమ్మల్ని వేడుకొనుచున్నాను. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఏకభావముతో మాట్లాడవలనని, కక్షలు లేక ఏక మనస్సుతో ఏక తాత్పర్యముతో సన్నద్ధులై ఉండాలని, సిద్ధముగా ఉండాలని, సమాధానాన్ని నెలకొల్పేవారుగా ఉండాలని ఈ శుభదినాన సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని పేరట ఏక మనస్సు కలిగి ఉందుంగాక. కుటుంబాల్లో ఏక మనస్సు, సంఘములో ఏక మనస్సు సర్వాధికారి అలనాడు భక్తులకు అనుగ్రహించినట్లు ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ కూడా అట్టి ఏక మనస్సు దేవుడు అనుగ్రహించునుగాక. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనమందరం కూడా ఏకమవ్వడమే దేవుని యొక్క చిత్తమై ఉన్నది. ప్రియులారా, సమాధానంగా ఉండడమే దేవుని యొక్క చిత్తమై ఉన్నది.
సమస్త కక్షలన్నీ మానిపోయి దైవ చిత్తానికి తలవంచటమే దేవుని చిత్తమై ఉన్నదని ఈ లేఖనం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం అందరం కూడా భక్తులు అలనాడు ఎలాగున ఏకమనస్సు కలిగి ఉన్నారు, భక్తులు ఎలాగున ఏక తాత్పర్యం కలిగి ఉన్నారు, భక్తులందరూ కూడా కక్షలు లేకుండా జీవించారు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇలాగ జీవించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. చాలాసార్లు దేవుని సన్నిధిలో చేరి మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, దేవా మా కుటుంబానికి ఏకమనసు దయచేయ, మా సంఘానికి ఏకమనసు దయచేయ అని మనం దేవుని సన్నిధిలో వేడుకుంటూ ఉంటాం ప్రియులారా. అయితే ఈ ఏకమనస్సు దేవుని సన్నిధిలో మనం ప్రార్థించటం వలన, దేవుని సన్నిధిలో గోజాడటం వలన భార్యాభర్తల మధ్య ఏకమనస్సు ఇస్తాడు దేవుడు, తల్లిదండ్రులకు పిల్లలకు ఏకమనసు ఇస్తాడు, కుటుంబాల్లో ఏకమనసు ఇస్తాడు, అలాగే సంఘంలో ఇస్తాడు. దేవుని సన్నిధిలో చేరి మనం ప్రార్థిస్తున్న కొలది మనం చేస్తున్నటువంటి బిజినెస్లో కూడా, లేక ఆఫీసులో కూడా, కాలేజీలో కూడా, ఎక్కడున్నా సరే అట్టి ఏక మనసుతో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. దేవుడు ఏక మనసు ఇచ్చిన తర్వాత ఎవ్వరు కూడా అట్టి శ్రేష్టమైన సుగుణాన్ని మనలో నుండి తీసివేయలేరు ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనలందరినీ ఏక మనసుతో నింపునుగాక, కక్షలన్నీ తోలివేయునుగాక, ఒకే తాత్పర్యంతో దేవుడు మనల్ని నింపునుగాక. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి మనల్ని ఆవరించి ఆయన శాంతిని సమాధానాన్ని మనల్ని ఏలనిచ్చినట్లుగా దేవుడు ఘనకార్యం చేయనుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ దినం దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా ఉదయకాల దీవెనలు అనుభవించాలి. ఈ రాకపోకల్లో దేవుని యొక్క కాపుదల కంచె మీకు సమృద్ధిగా దేవుడు ఉంచబోతున్నాడు. మీ ప్రయత్నాలన్నీ దేవుడు సఫలం చేయబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సాతానుడు కలుగజేసే సమస్త కీడునంతా దేవుడు కాల్చివేసి సకల సంతోషమును సమాధానము ఏక మనస్సును దేవుడు మీకు ఇచ్చి మిమ్మల్ని వర్ధిల్ల చేయాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. శుభదినాన మమ్మల్ని అందరినీ ప్రేమించి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. అలనాడు రాజులను, అధికారులను, పెద్దలను ఏకం చేసిన దేవుడు, ఏక మనస్సు కలుగ చేసిన దేవుడు, అందుకై మీ హస్తము తండ్రి మీరు వారికి చాపి వారికి తోడ్పడినందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాను. నిజముగా మీ హస్తం మాకుండుట, మా కుటుంబాల్లో ఉండుట, మా ప్రయత్నాల్లో ఉండుట, మా సంఘంలో ఉండుట, మా ఆత్మీయ జీవితానికి తండ్రి తోడ్పడుట, ఇదంతా కూడా శుభ సూచనమని మీ నామాన్ని కీర్తిస్తూ ఉన్నాను తండ్రి. ఈ మాటలు వినబడలందరికీ కూడా మీ హస్తం తోడైండునుగాక.
మీ బిడ్డలందరికీ ఏక మనస్సు కలుగునుగాక. కుటుంబాల్లో తండ్రి కక్షలు, గొడవలు, అల్లరులన్నీ ఆగిపోయి మీకు ఇష్టల యోగ్యులై మీ బిడ్డలు నా తండ్రి జీవించుదురుగాక. వారి దుఃఖదినములన్నీ సమాప్తము చేయబడునుగాక. మీ లేఖనములో సెలవిచ్చినట్లుగా నా తండ్రి మీ హస్తం వారికి తోడై ఉండి నడిపించునుగాక. నా యేసు రక్షకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రము చెల్లిస్తూ ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సమృద్ధిగా ప్రతి బిడ్డకు దయచేయమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.